శ్రీమాత్రే నమః. ఏడవ శ్లోకాన్ని నేర్చుకుని అందులో ఉన్నటువంటి పరిహారాలు ఏ సమస్యకి సూచించాయో తెలుసుకుందాం.
శ్రీమాత్రే నమః.
ఏడవ శ్లోకం
శ్రీ లలితా సహస్రనామంలో ఏడవ శ్లోకము. నవచంపక పుష్పాభనాసాదండ విరాజిత తారాకాంతి తిరస్కారి నాసాభరణ భాసురా. ఇది శ్లోకము. ఈ శ్లోకం చదువుతున్నప్పుడు నవచంపక పుష్పాభ నాసాదండ విరాజిత, ఆ విరాజిత చదువుతున్నప్పుడు అమ్మవారు అలా కళ్ళ ముందు మనకి సాక్షాత్కరించినట్టుగా అనిపిస్తుంది. నవచంపక పుష్పాభ నాసాదండ విరాజిత తారాకాంతి తిరస్కారి నాసాభరణ భాసురా. శ్రీమాత్రే నమః.
విన్నారు కదండి శ్లోకాన్ని. దీంట్లో రెండు నామాలు ఉన్నాయి. ఏడవ శ్లోకంలో పదహారు అక్షరాల నామాలు రెండు ఉన్నాయి. ఓం నవచంపక పుష్పాభనాసాదండ విరాజితాయై నమః. ఈ నామాన్ని పదే పదే చాంటింగ్ చేయడం వల్ల శ్వాస సంబంధమైన వ్యాధులు మనకి చూడండి, కొంతమందికి శ్వాస తీసుకోవడంలో సమస్య ఉంటుంది, నిద్ర కూడా పట్టదు, శ్వాస సంబంధమైన వ్యాధులు, ముక్కులు ఇక్కడ మూసుకుపోతూ ఉంటాయి. అలాగే శ్వాస సంబంధమైనటువంటి ఇబ్బందులు ఏమైనా ఉంటే ఈ శ్లోకాన్ని లేకపోతే ఈ పదహారు అక్షరాల నామాన్ని చాంటింగ్ చేయడం ద్వారా ఆ సమస్య నుంచి మనం దూరం కావచ్చు. ఇక రెండవ నామం ఏంటంటే ఓం తారాకాంతి తిరస్కారి నాసాభరణ భాసురాయై నమః. ఈ నామాన్ని పదే పదే చాంటింగ్ చేయడం వల్ల నక్షత్ర దోషాలు పోతాయి. నక్షత్ర దోషం అంటే ఫలానా నక్షత్రంలో పుడితే సరిగ్గా లేదు ఆ నక్షత్రము, ఆ నక్షత్రం వాళ్ళకి ఇన్ని రకాల ఇబ్బందులు వస్తూనే ఉంటాయి అని చెప్తూ ఉంటారు కదా జాతకంలో. అలాంటి ఏదైనా ఒక నక్షత్రం మనకి మంచిది కాదు అని అంటే ఈ శ్లోకాన్ని జీవితాంతం లైఫ్ లాంగ్ అనమాట అలా చాంటింగ్ చేసుకుంటూనే ఉండాలి. దానివల్ల మనకి చక్కగా అమ్మవారి యొక్క కరుణా కటాక్షాలు వస్తాయి, నక్షత్రానికి సంబంధించిన దోషాల పరిహారము అయిపోతుంది, మనం కూడా మానసిక ప్రశాంతతతో ఉంటాం. కాబట్టి ఈ శ్లోకంలో ఉన్నటువంటి ఈ రెండు నామాలు పదే పదే చాంటింగ్ చేసుకోవడం వల్ల నక్షత్ర దోషాలు పోతాయి, శ్వాస సంబంధమైనటువంటి ఇబ్బందుల నుంచి మనకి ఉపశమనం కలుగుతుందన్నమాట. శ్రీమాత్రే నమః. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.